ప్రజా ఆశీర్వాద యాత్ర లాస్ట్ దినం దీంతో ముగుస్తుంది. అమ్మపల్లి రామాలయంలో మొదలుపెట్టి షాబాద్, పూడూర్, పరిగి, అటు యాలాల్, తాండూర్ అవన్నీ వికారాబాద్లో అన్ని మండలాలు తిరుగుకుంటా మళ్ళీ చేవెళ్ళకు వచ్చి చేవెళ్ళ నుంచి శంషాబాద్ రూరల్, మహేశ్వరం, ఇక లాస్ట్ మండల్ ఇది. సో అన్ని ఇరవై ఐదు మండలాలు దీంతో యాత్ర ముగిస్తుంది. గుమ్మడివెల్లి యాత్ర, గుమ్మడివెల్లి గ్రామంలో అంటే అది బార్డర్ యాత్ర, బార్డర్ గ్రామము. దాని తర్వాత భువనగిరి పార్లమెంట్ వస్తుంది. అక్కడ మన అభ్యర్థి నర్సయ్య గౌడ్ గారిని కూడా ఇక్కడ రమ్మని రిక్వెస్ట్ చేసినాము. బహుశా వారు కూడా జాయిన్ అవుతుండొచ్చు ఇక్కడ. కానీ ఈ యాత్ర నిజంగానే మేము అనుకోకుండా అనుకున్న దానికంటే ఎక్కువ సక్సెస్ అయింది. అది మూడు వందల దాదాపు మూడు వందల డెబ్బై గ్రామాలు మా టార్గెట్ ఉండే. అంటే యాక్చువల్ పోయింది మూడు వందల ఇరవై గ్రామాలు ఎంతో పోయినట్టున్నాము, అది చెప్తారు ఇప్పుడు లెక్క అవుతుంది. కానీ పక్క గ్రామాల నుంచి కూడా వచ్చిండ్రు. ఇది ముఖ్యంగా ఆశీర్వాద యాత్ర, ఎందుకంటే నామినేషన్ ఫైల్ చేయకముందు అందరు ఆశీర్వాదం తీసుకొని నామినేషన్ ఇరవై తారీఖు ఫైల్ చేస్తామని నేను యాత్ర మొదలుపెట్టిన. కానీ ఇది ఒక జాయినింగ్ యాత్ర తిరిగి అయిపోయింది, ప్రచార యాత్ర తిరిగి అయిపోయింది. ఎందుకంటే ఎంతోమంది షాబాద్ నుంచి ఎంతోమంది ప్రతి దగ్గర ఊర్లో మేము జాయిన్ అవుతున్నాము జాయిన్ అవుతున్నాము అని జాయిన్ అయినరు. కొన్ని కొన్ని జాయిన్ అయితే అసలు మాకు రూట్ రూట్ మ్యాప్లు లేకుండే, అయినా కూడా అక్కడ బలవంతంగా తీసుకుపోయి జాయినింగ్ అయింది. కొన్ని కొన్ని జాగాల రోడ్డు మీదకి వచ్చి ఆపినరు ప్రజలు. ప్రజలు ఆపి మేము అనుకుంటాం చందాలు అడుగుతున్నారు, కానీ చందాలు అడుగుతుంది కాదు, వాడు అడిగేది ఏంటంటే బీజేపీ కండు అడుగుతున్నారు. కండు అడిగి వేసుకొని జాయిన్ అయినరు. దాదాపు ఇప్పటి వరకు కనీసం ఒక టైం లేకుండా కానీ ఎక్కువనే జాయిన్ అవుతున్నారు. దాదాపు ఇప్పటి వరకు ఒక మూడు నాలుగు వేల మంది జాయిన్ అయినరు. అందులో కొంతమంది సర్పంచ్లు, ఎంపీటీసీలు కూడా ఉండే, కానీ వాళ్ళు వేరే జాయినింగ్ అవుతుంది. నిన్న పార్టీ ఆఫీస్లో నిన్న కొంతమంది పోయి జాయిన్ అయినరు. దీని ప్రభావం అయితే గ్రామీణ ప్రాంతాల్లో చాలా ఉన్నది. ఎందుకంటే ఇప్పటి వరకు అనుకునేది బీజేపీ అంటే బల బలంగా ఓన్లీ పట్టణంలో ఉన్నది, గ్రామీణ ప్రాంతంగా బలహీనంగా ఉన్నది. మొన్న రిజల్ట్స్ చూసినా కూడా చేవెళ్ళ, వికారాబాద్, తాండూరులా తక్కువనే వచ్చినాయి. తాండూరులో ఏమో జనసేనకు నాలుగు వేలు వచ్చినాయి, వికారాబాద్లో ఏడు వేలు వచ్చినాయి. కానీ ఈసారి పదింతలు పెరుగుతాయి. ఏడు వేలు వచ్చిందంటే డెబ్బై వేలు తప్పనిసరి వస్తాయని నాకు నమ్మకం ఉంది. ఎందుకంటే లీడర్లే కాక ఓటర్లు కూడా, వాళ్ళ లీడర్లను చూడండి, వాళ్ళు కూడా మన కాంగ్రెస్ లీడర్లు వాళ్ళు కూడా విశ్వేశ్వరరెడ్డి గెలుస్తున్నారు అనుకుంటారు. అది కూడా టీఆర్ఎస్ లీడర్ కూడా వాళ్ళు కూడా విశ్వేశ్వరరెడ్డి గెలుస్తున్నారు అనుకుంటారు. మళ్ళీ కింద ఓటేసిన చూస్తే సర్వేలలో దాదాపు యాభై ఐదు నుంచి అరవై శాతం కాంగ్రెస్కు ఓటేసిన వాళ్ళు మొన్న ఇప్పుడు ఇప్పుడు బీజేపీకి ఓటేస్తాం అనుకుంటారు. అది కొంతమంది ఆశ్చర్యపోతారు. కానీ దానికి వెనుక వాస్తవాలు ఏంటంటే మొన్న వచ్చిన కాంగ్రెస్ ఓట్లు అవి నిజంగానే కాంగ్రెస్ మీద ప్రేమతో ఓట్లు కాదు, అవి కాంగ్రెస్ ఓట్లు ప్లస్.